In righteousness, you will be established. This is God's promise in Isaiah 54 and verse 14. This verse further says: tyranny will be far from you, you will have nothing to fear. Terror will be far removed. It will not come near you. Adiini dagger ko rani radu. In this world, terror surrounds us. Ii lokamulo bhiti manaladu hour inchi enattaga chushtuna. We are terrorized when we lose our life. Manaku bhiti karigina puru manekhajivita nimanamu manamu thuna. When we suffer in the job. మన ఉద్యోగంలో బాధ అనుభవించినప్పుడు మీ లూజ్ ద మన యొక్క ఉద్యోగాన్ని కోల్పోతున్న ఏన్ మీ బికమ్స్ మనం వ్యాధిగా ఉన్నప్పుడు మన యొక్క పిల్లలు ఓటమి పాలు అవుతున్నారు వెన్ వి రాజ్ టు లీవ్ ఈ యొక్క గృహాన్ని విడిచిపెట్టి మీరు పారిపోమని వారు తెలియజేసినప్పుడు అనేకమైనటువంటి భయములు మనం ఆవరిస్తున్నాయి ద సాధనడు ద్వారా మనకు భీతి కలుగుచూ ఉన్నది దుష్ట మనుషుల ద్వారా లస్ట్ ఫుల్ పీపుల్ శరీర ఇచ్చలతో కలిగిన మనుషుల ద్వారా సమ్ పీపుల్ డోంట్ గెట్ మ్యారీడ్ కొన్నిసార్లు వివాహం కాలేకపోవచ్చును నాట్ ఏబుల్ టు ఫైండ్ ది రైట్ పార్ట్నర్ సరైనటువంటి జీవిత భాగస్వాములు దొరకలేకపోవచ్చు టెర్రర్ అబౌట్ ది ఫ్యూచర్ భవిష్యత్తును గురించినటువంటి భీతి మనల్ని ఆవరిస్తూ ఉన్నది ఆల్సో టెర్రని ఫ్రమ్ ది వికెడ్ డెవిల్ అండ్ ది పీపుల్ ప్రజల ద్వారా దుష్ట సాతనుడి ద్వారా అనేకమైనటువంటి భీతి మనకు కలుగుతూ ఉన్నది

can never overcome you as long as you have Jesus in you and you live according to the plan of. Prabhu, ina Yeshu nila undi Devune ka chittaanusaranga mere jivinchinatlayte yaka baiyamo bhi ti mimunu yematramo me dagrikaravo avi doorma utonai. Every day, read the Word of God, meditate, and ask God to help you to walk according to it. Anu dinam o Devune ka alaguna nadi pinchmani Devune ka sahayane Secondly. Forgive others. Pray for them. And pray for others who are in need. That's why we give you an opportunity through Jesus' calls to pray for others by connecting your computer system with the Jesus' calls computer system. కనుకొని ఏసు పిలుచున్న సేవ ద్వారా కంప్యూటర్స్ మీకు అనుగ్రహించి ఆ కంప్యూటర్స్ ద్వారా ఇతరులకు ప్రార్థన చేయడం కోసమై యేసు పిలుచు చునాడు మీకు ఈ అవకాశాన్ని కలుగు చేస్తూ ఉన్నది

Four siblings. And she had the responsibility to care for others in the family. Subsequently, the father also passed away. They became orphans. The neighbors were all laughing at them, saying, Who will marry you?

అలాంటి సమయంలో ఉన్న ఏసు సేవలో తను తాను పేరు ఇతరుల కోసమే ప్రార్థన చేయడం కోసమే సంవత్సరాల At that time, she met me and my wife Evangeline in the National Prayer Tower in Delhi as we visited there. There we had laid our hands on her and prayed and said that God's plan for our life. బిగ్గన్ టు హ్యాపెన్ ఇన్ జీసస్ నేను ఇద్దరము కలిసి మా చేతుల మీదుంచి దేవుని యొక్క ప్రణాళిక మీ యొక్క జీవితంలో నెరవేర్చబడబోతున్నదని ప్రార్థన చేశాం అండ్ ఇన్ సిక్స్ మంత్స్ ఆరు నెలల లోపుగానే ప్రపోజల్ కేమ్ రైట్ ఫ్రమ్ నాగ్పూర్ నాగ్పూర్ నుంచి ఆమెకొక మంచి సంబంధం దొరికినది అండ్ షీ గట్ మ్యారెడ్ ఆన్ జూన్ సెకండ్ ట్వంటీ ట్వంటీ త్రీ ఈమె రెండు వేల ఇరవై మూడు జూన్ రెండవ తారీఖున వివాహం చేసుకున్నది Her husband is working in a tourist company, and they are so blessed. And she was so happy because it was the same day myself and my wife Evangeline got married, June 2nd. జూన్ రెండవ తారీఖున నేను నా యొక్క సతీమణి ఇవాంజులెన్తో వివాహమైనటువంటి వివాహాస్ ఆల్సో మ్యారీడ్ ఆన్ జూన్ సెకండ్ ఆమె కూడా జూన్ రెండవ తారీఖున వివాహం చేసుకున్నారు హౌ గాడ్ ఆన్ అర్థం దేవుడు ఏ విధంగా వారిని గణపరచాడో చూడండి గాడ్ విల్ డోయిట్ ఫ్రీ దేవుడు మీ కొరకు ఇలాగునే చేయబోతున్నాడు ఎస్ షీ సెట్ ఐ విల్ వాక్ ఇన్ రైట్చెస్నెస్ అండ్ నేను నీతి గల దాన్ని స్థాపించబడి ప్రార్థనా గోపురంలో ఇతరుల కోసమే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆమె యొక్క జీవితాన్ని స్థిరపరచాడు God will help you also. Father, I pray for every partner of Jesus Christ. Every prayer intercessor. Whoever is waiting to get married, Lord, please, please give them the right life partner whom you have created. ఇమ్మీడియట్లీ గివ్ ఇట్ తండ్రి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో దయచేసి దయచేసి మీ ద్వారా నిర్మాణము చేయబడినటువంటి వారిని వారి యొక్క జీవితంలో ప్రవేశింప చేయమని ప్రార్థిస్తున్నాం ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ లెట్ ద పార్ట్నర్ హూమ్ యూ హావ్ క్రియేటెడ్ కమ్ ఇన్ సర్చ్ ఆఫ్ దెమ్

మీ ద్వారా నిర్మాణము చేయబడినటువంటి వారు మాత్రమే యేసు నామంలో వారి యొక్క వచ్చుదురుగాక లెట్ దమ్ కమ్ టు దెమ్ ఇన్ జీసస్ నేమ్ వారు యేస్సు నామంలో వచ్చుదురుగాక విచ్ ఎవర్ కంట్రీ దే మే బి వారు ఏ దేశములో ఉన్నా సరే లెట్ దమ్ గెట్ కనెక్టెడ్ ఇన్ జీసస్ నేమ్ యేస్సు నామంలో వారితో ఏకమౌదురుగాక లెట్ దియర్ ఫ్యామిలీ లైఫ్ బి ఎస్టాబ్లిష్డ్ ఇమిడియట్లీ వారిక కుటుంబ జీవితము ఇని వెంటనే స్థిరపరచబడును గాక దే హావ్ గ్రేట్

బలహీనతలు ఇవన్నీ కూడా వేస్తున్నావులు తొలిగిపోవునుకేబి తండ్రి వారు అనాథులుగా ఉన్నారేమో

ఇన్ ద ఫార్మ్ ఆఫ్ సంబడి ఎల్స్ తండ్రి అలాంటి వ్యక్తులు మరో రూపంలో వారికి అనుగ్రహించమని ప్రాధాన్యూ తండ్రి అలాగున చేస్తున్నందు కొరకు ఏమీ ఎవరైతే తమ గృహాలను కోల్పోయారో వాటి వారికి తిరిగి లెట్ ద వ్యాపారములు తిరిగి వచ్చును గాక లెట్ ద మనీ దే హావ్ లాస్ట్ కమ్ బ్యాక్ టు దెం ఇన్ జీసస్ వారు కోల్పోయిన ధనము యేసు నామములో తిరిగి వచ్చును గాక లెట్ ద మిరాకిల్స్ హ్యాపెన్ ఇప్పుడే అద్భుతాలు జరుగును గాక దోస్ హూ ఆర్ హ్యావింగ్ స్లీప్లెస్ నైట్స్ ఫ్రమ్ టుడే లెట్ దెమ్ హావ్ గుడ్ తండ్రి ఎవరైతే నిద్ర లేనటువంటి రాత్రులు ఉన్నట్టు వారికి నిద్ర మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను హూవర్ హస్ లాస్ట్ ది మినిస్ట్రీ ది చర్చ్ ది క్యాంపసెస్ లెట్ ఇట్ కమ్ బ్యాక్ టు దెమ్ ఇన్ జీసస్ ఎవరైతే వారిక సంఘాలను వారిక సేవలను వారి క్యాంపస్ ని కోల్పోయిన యేసు నామము తిరిగి పొందుదురు గాక ఆనర్ దెమ్ లార్డ్ తండ్రి వారిని ఘనపరచండి లెట్ దెమ్ get back the gifts of the holy spirit parishuddhaatma varamulu tirigi varu pondukonduru gaaka లెట్ దెమ్ గెట్ బ్యాక్ ది అనాయింటింగ్ ఇన్ డబుల్ మెష్ రెట్టింపు అభిషేకాన్ని వారు తిరిగి పొందుదురు గాక యూజ్ దెం ఫర్ యువర్ గ్లో తండ్రి మీ మహిమార్థమై వారిని వాడుకోనండి థాంక్యూ ఫర్ దిస్ బ్లెస్సింగ్ తండ్రి ఆశీర్వాదమును బట్టి మీకు వందనములు ఇన్ జీసస్ నేమ్ యేసు నామమున ప్రార్థిస్తున్నా మై ప్రెషియస్ ఫ్రెండ్ నా అమూల్యమైన స్నేహితులారా త్రూ ద టెలివిజన్ ప్రోగ్రామ్ టెలివిజన్ కార్యక్రమాల ద్వారా అండ్ త్రూ ద సోషల్ మీడియా ప్రోగ్రామ్స్ సోషల్ మీడియా కార్యక్రమాల ద్వారా విచ్ వి సెండ్ అవుట్ టు థౌసండ్స్ ఆఫ్ పీపుల్ ఎవరీడే ప్రతి దినము వేల కొలది మందికి

ఫర్ మీరు స్పాన్సర్ గా ఉన్నా సరే కో స్పాన్సర్ గా ఉన్నా సరే మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను వాచ్ విల్ ఆల్సో ఈ చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు God will bless you. We'll send you you send a a a a copy also. So please call this number. When you have the the birthday, birthday birthday, your birthday or your or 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 one's birthday, wedding anniversary, or the loss of a one, a memorial day, or a thanksgiving దేవుడు మీకు కాపీని కూడా దయచేసి సంప్రదించండి మీ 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 జన్మదిన సందర్భంగా వారి సరే వివాహ లేదా కోల్పోయినప్పుడు యొక్క బట్టి ఒకవేళ కానుకగా or

ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు డబ్ల్యూ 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 డాట్ జీసస్ కార్స్ వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న ఏ శిపుచొచ్చు నాడు ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాలమైన కానుకలను సమర్పించవచ్చును